వరాహానికి ఏం తెలుసు పాన్సు పౌడర్ వాసన అన్నట్టు పాకిస్తాన్ పాలకులకు ఏం తెలుసు ప్రజాస్వామ్యం, చట్టాలు, బయటి దేశాలతోటి కలుపుగోలుతనం అన్నది. గా పాకిస్తాన్ పాలక కుర్చీలో కూసున్న శానా మంది కనకపు సింహాసనం మీద సునకాన్ని కూసబెట్టినట్టే చేస్తున్నారు కదా. అంత రీతి రివాయి లేనోళ్ళే ఉన్నారనిపిస్తుంది అలా ఎవ్వరం చూస్తుంటే.
ఒక దేశం అంబాసిడర్ అంటే బయటి దేశాలల్లో ఎంత అవకతుంటది, ఏం కథ? అసొంటిది పాకిస్తాన్ అంబాసిడర్ తైమూరు రహత్ అనేటోని శకలు చూడురి ఎట్లున్నాయో. కశ్మీర్లో మంది ప్రాణాలు తీసిన టెర్రరిస్టు గాల వెనుక పాకిస్తానే ఉన్నదనుకుంటా లండన్లో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్ ముంగట అక్కడ ఉంటున్న మన ఇండియన్లు ప్లకార్డులు పట్టుకొని నిరసన చేస్తున్నారు ఇట్లా. ఇక చేతిలో షాయకప్పు పట్టుకొని బాల్కనీలకు వచ్చి బాలీవుడ్ హీరో లెక్క నిలబడి నిరసన చేస్తున్న వాళ్ళని చూసుకుంటా మీ గొంతు కోస్తా అన్నట్టు ఎట్లా బెదిరిస్తున్నాడో చూడురి సైగలు చేసుకుంటా. ఓ దేశం రాయబారినన్న సోయున్నదా సోడిగానికి? బస్టాండులో కూర్చొని అచ్చిపోయేటోళ్ళని షిడాయించే చిల్లరగానికి ఈ సుప్పనాతోనికి ఏమైనా తేడా ఉన్నదా? నిరసన చేస్తున్న వాళ్ళను రెచ్చగొట్టేటట్టు ఇంకింత సైగలు చేసుకుంటా శకలు పడతాడా అనిగా ఈయన శకలు చూసిన వాళ్ళు అంతా తిట్టిపోయేవట్టిర్రు. ఈ సిపాయి ఇంతకు ముందు కూడా గిట్లనే చేసిండు. అప్పట్లో వింగు కమాండర్ అభినందన్ పాకిస్తాన్ వాళ్ళకి చిక్కిండు కదా. ఇక పాకిస్తాన్ వాళ్ళ నాకు షాయ పోసి ఇస్తే ఎట్లున్నదని అడిగితే బాగుంటుందని చెప్తాడు. అభినందన్ షాయ తాగుతున్న ఫోటోను పట్టుకొని మా షాయ మస్తున్నదని మీ అభినందన్ తోటే అనిపించినాం అనుకుంటా ఫోటోను పట్టుకొని ఎక్కిరిచ్చిండు ఇట్లా. పాకిస్తాన్ మీద నిరసన చేస్తున్న ఇండియన్లను రెచ్చగొడతాందుకే ఈ మోతెవరి ఇసొంటి శీతో కథలు పడుతున్నాడని అందరూ మండిపడుతున్నారు. దౌత్యవేత్త అన్న పదానికే దరిద్రం లెక్క పట్టిండని తిట్టిపోస్తున్నారు ఈయన కథలు చూస్తున్న నెటిజన్లు.